హలో ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసాం కదా. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ కదా, మనకి బ్లౌజ్ రెండు ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి కరెక్ట్గా ట్వంటీ ఇంచెస్ అంటే ఇరవై ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా, అంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. నెక్స్ట్ మనకి నడుము లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ రావాలి. కరెక్ట్గా ఈ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నేను టేప్ని ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో అలా చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. చూసారా, కరెక్ట్గా ముప్పై ఐదు ఇంచెస్ నడుము లూజ్ అనేది మ్యాచ్ అయింది కదా. బాడీ మెజర్మెంట్స్ని తీసుకుని బ్లౌజ్ని స్టిచ్ చేశాక ఇవన్నీ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బ్లౌజ్ని రైట్ సైడ్ కానీ రాంగ్ సైడ్ కానీ ఎలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి ఈ బ్యాక్ సైడ్ మనకి డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా పదమూడు ముప్పై ఇంచెస్ ఉంది. కరెక్ట్గా పదమూడు ముప్పై ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ అంటే ఖర్చుని వదిలేసి కింది వైపున స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా తొమ్మిది ఇంచులకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయింది కదా. మీకు నీట్గా అర్థమవడం కోసం మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పై వైపున షోల్డర్ దగ్గర స్టిచ్ని వదిలేసి అంటే ఖర్చుని వదిలేసి అక్కడ నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చూసారా, సైడ్ జాయింట్ స్టిచ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ అనేది తొమ్మిది ఇంచులకి మ్యాచ్ అయింది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా తొమ్మిది ఇంచులకి మ్యాచ్ అయింది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఆరు ఇంచులకి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఇలా మనం బాడీ మెజర్మెంట్స్ని తీసుకుని బ్లౌజ్ని స్టిచ్ చేశాక back neck deep, front neck deep కరెక్ట్గా వచ్చిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బ్లౌజ్ని రైట్ సైడ్ కానీ రాంగ్ సైడ్ కానీ ఎలా అయినా ప్లేస్ చేసుకోండి. ఈ విధంగా నెక్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ ఈ నెక్ దగ్గర నుంచి స్కేల్నైనా ప్లేస్ చేసుకోండి, లేదా ఒక లైన్ అయినా డ్రా చేసుకోండి. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని కరెక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మీకు నీట్గా కనిపించడం కోసం మళ్ళీ డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటే కరెక్ట్గా నాకు ఏడున్నర ఇంచెస్కి నెక్ డీప్ అనేది అంటే బ్యాక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
పై వైపున కుట్టును వదిలేసి, అంటే షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి. చూసారా, ఏడు పావు ఇంచెస్కి కరెక్ట్గా front part నెక్ డీప్ కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ స్టిచ్ చేశాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రౌండ్ షేప్ కానీ ఆర్మ్ హోల్ కర్వ్ కానీ ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. బ్యాక్ పార్ట్లో ఈ విధంగా బ్లౌజ్ని స్టిచ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. అలాగే frontpart వాళ్ళ కప్ షేప్కి తగినట్టుగా కరెక్ట్గా front part డాట్స్ని ఇవ్వాలి. front part చెస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చేసి డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు front part బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, మనకి బ్లౌజ్ని స్టిచ్ చేశాక నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చులు తీసుకొని స్టిచ్ చేశాం కదా. రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఉండాలన్నమాట. పావించి ఖర్చు అనేది కరెక్ట్గా వస్తేనే మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ పావించి ఖర్చు దగ్గరే స్టిచ్ అనేది వస్తుందన్నమాట. అంటే హెమ్మింగ్ వేసినప్పుడు పావించికే డాట్ డాట్గా స్టిచ్ వస్తుంది కదా, అలా రైట్ సైడ్కి చూడడానికి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా అలాగే స్ట్రైట్ లైన్ లాగా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది friends. Hand loose, arm hole loose, chest loose, నడుము లూజ్ ఇవన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సైడ్ జాయింట్ని స్టిచ్ వేశాక క్రింది వైపును కూడా హెచ్చు తగ్గులు రాకూడదు. గమనించారా, బ్యాక్ పార్ట్ కానీ front part కానీ ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ పర్ఫెక్ట్గా ఇలా రావాలి. బ్లౌజ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందువల్ల ఇలా లైనింగ్ని యాడ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు అడిగిన డౌట్స్ని నోట్ చేసుకొని ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేయడం కోసం నేను క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం టూ ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని స్ట్రైట్గా కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం రాకపోతే టేప్ని ప్లేస్ చేసుకొని మీరు హాఫ్ ఇంచ్ ఇస్తే హాఫ్ ఇంచ్, లేదు పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి. ఖర్చులు కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకుని పై వైపున కూడా స్టిచ్ వేసుకుంటే ఈ స్ట్రైట్ పీస్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకుని తర్వాత ఖర్చు వరకు ఇంకొక ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్ని మార్కింగ్ చేయడం కోసం నేను కరెక్ట్గా క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేశానో మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నేను మూడున్నర ఇంచెస్కి రెండు డాట్స్ ఒకే హైట్ వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా క్లాత్ని టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా ఫోల్డ్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక సైడ్ డాట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే హైట్తో పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎండ్లో కూడా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఇక్కడ రఫ్ స్టిచ్ వేయకుండా ఇలా స్టిచ్ వేసుకున్నా కూడా బ్లౌజ్కి లైఫ్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. ఇలా టర్న్ చేసుకొని ఇంకొక స్టిచ్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. డాట్స్ని ఇలా అయినా స్టిచ్ వేసుకోండి, లేదా ఫస్ట్ ఎండ్కి రఫ్ స్టిచ్ అయినా వేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో నడుము లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ కదా, ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై ఐదు ఇంచెస్లో సగం వచ్చేసి పదిహేడున్నర ఇంచెస్ కదా, పదిహేడున్నరలో సగం ఎనిమిది ముప్పావు ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టూ సైడ్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకుందాం. హ్యాండ్స్ పార్ట్ని ఆల్రెడీ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ని వదిలాను కదా, కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని క్రింది వైపున ఒక పావు ఇంచ్కి ఇలా చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఈ వేస్ట్ అనేది లోపల వైపుకి వెళ్ళిపోవడం కోసం ఇలా సన్నగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్కి లైన్ని మార్కింగ్ వేసుకున్నాను, గమనించారా? ఇలా అక్కడక్కడ డాట్స్ లాగా మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్ దగ్గరికి క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక లూజ్ స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేయడం కోసం. ఇలా మనం మిడిల్లోకి లూజ్ స్టిచ్ వేయడం వలన హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక లూజ్ స్టిచ్ వేసుకోవాలి. లేదు నెయిల్తో రబ్ చేసుకున్నైనా ఓకే, కానీ ఒక్కొక్కసారి హ్యాండ్ పొడవు అనేది ఎక్కువ తక్కువలో వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇలా లూజ్ స్టిచ్ వేసుకుంటే మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత, అంటే సైడ్ జాయింట్ స్టిచ్ చేశాక హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ పార్ట్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు కరెక్ట్గా ఎదురెదురుగా వచ్చిందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే హ్యాండ్స్ పార్ట్ కరెక్ట్గా వచ్చాయి అని అర్థం అనమాట. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా ఉన్నాయి కదా. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఆల్రెడీ ఒక సిస్టర్ అడిగారు, ఫ్రంట్ పార్ట్లో నాకు కూసిగా కావాలి డాట్స్, అప్పుడు ఎలా మార్కింగ్ వేసుకోవాలి అని అడిగారు. ఇక్కడ టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, కరెక్ట్గా ఆ ప్లేస్లో కప్పు హైట్ కోసం మూడు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కప్పు వెడల్పు కోసం ఒకటి పావు ఇంచెస్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటేనే front part fitting చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ సెకండ్ డాట్ కోసం రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి.
ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేస్తే మనకి ఇంప్రెషన్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఆ ఇంప్రెషన్ మీదనే కరెక్ట్గా ఫస్ట్ డాట్కి క్రాస్గా మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనం మూడు ముప్పావు ఇంచెస్కి థర్డ్ డాట్ని మార్కింగ్ వేసుకోవాలి. మిడిల్లో ఇలా గ్యాప్ రావాలన్నమాట. అప్పుడే మనకి frontpart అనేది చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మీకు కూసిగా కావాలి అంటే ఫస్ట్ డాట్ హైట్ అనేది కొంచెం పెంచండి, ఒక హాఫ్ ఇంచ్ కానీ లేదా ఒక పావు ఇంచ్ అనేది మామూలు హైట్ కంటే కొంచెం పెంచితే frontpart అనేది కూసిగా వస్తుందన్నమాట. అలానే ఎక్కువ హైట్ తీయకూడదు, అంటే ఎక్కువ హైట్ తీసుకోకూడదు. ఒక పావు ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే frontpart కప్ షేప్ అనేది కూసిగా వస్తుంది. పెద్దవాళ్ళ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మనం డాట్స్తో స్టిచ్ చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే వయసు అయిపోయిన వాళ్ళకి frontpart చెస్ట్ అనేది క్రిందికి జారుంటుంది. మనం ఇలా డాట్ని పైకి తీయడం వలన frontpart చెస్ట్ అనేది కొంచెం పైకి ఎత్తినట్టుగా వస్తుందన్నమాట. చెస్ట్ క్రిందికి జారకుండా ఈ డాట్ని ఒక పావు ఇంచు వరకు హైట్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. అప్పుడే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది. ఇలా డాట్స్ని మార్కింగ్ చేసుకున్న విధంగా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ డాట్ని ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి సెకండ్ డాట్ని థర్డ్ డాట్ని పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్స్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక డాట్స్ని పై వైపున మనం నెయిల్తో రబ్ చేసుకుంటే చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. frontpart కప్ షేప్ చూసారా, ఇలా కూసిగా కావాలి అని అనుకుంటే ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి. frontpart రెడీ అయ్యాక ఈ రెండు frontpart హైట్ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకుంటేనే మీకు రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, నాకైతే రెండవ డాట్ అనేది ఈక్వల్గా వచ్చాయన్నమాట. ఈ విధంగా మనం డాట్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకుంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్స్ని రెడీ చేసుకుందాం. నాకు ఒరిజినల్ క్లాత్లో క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల నేను త్రీ లేయర్స్ తీసుకున్నాను. చూసారా, ఇలా త్రీ లేయర్స్ని ప్లేస్ చేసి ఈ ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకున్నాను. టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకోవాలి. కటింగ్లో మనం ఎంత ఖర్చులైతే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నేను కటింగ్లో క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అంటే ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. రెండు షేప్ బెల్ట్స్కి ఖర్చులు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా ఫస్ట్ షేప్ బెల్ట్స్కి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఈ లైనింగ్ క్లాత్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ ఒకే విధంగా రెడీ అవుతాయి. అలాగే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ని అంటే ఒక షేప్ బెల్ట్ని స్టిచ్ వేశాక రెండో షేప్ బెల్ట్ని కానీ స్టిచ్ చేశారు అంటే ఖచ్చితంగా రెండు షేప్ బెల్ట్స్ ఎడమ చేతి వైపు ఎడమ చేతి అంటే రెండు లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోతాయి, లేదా రైట్ రైట్ అయినా అయిపోతాయి. చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఇలాంటి ఎర్రర్ రాకూడదు అని అంటే ఖచ్చితంగా మనం ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి అదే స్టిచ్ వేసుకొని లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్కి ఏ frontpart అయితే కరెక్ట్గా సరిపోతుందో అలా ప్లేస్ చేసుకుని మనం కటింగ్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఈ frontpart చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఒక ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్కి ఈ షేప్ బెల్ట్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కటింగ్లో మనం ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు ఖచ్చితంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే frontpart హైట్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా రెండు ఫ్రంట్ పార్ట్స్ ఒకే విధంగా వస్తాయన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఇక్కడ కూడా హైట్ చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు రెండు షేప్ బెల్ట్స్ కానీ మిడిల్లో డాట్ కూడా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం one and half inch straight piece తీసుకున్నాను. స్ట్రైట్ పీస్ని ఫోల్డ్ చేసుకొని వన్ ఇంచ్కి వచ్చేలా రెడీ చేసుకొని ఈ frontpart రైట్ సైడ్, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అనేది ఏరియాని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే లెఫ్ట్ సైడ్ హుక్స్ బెల్ట్ని, రైట్ సైడ్ కాజా బెల్ట్ని అయితే స్టిచ్ వేస్తాను. మా ఏరియాలో ఇలానే స్టిచ్ చేస్తారు. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే మెజర్మెంట్ బ్లౌజ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఈ డాట్ దగ్గర చిన్న ప్రిల్ ఇచ్చాము అంటే మనకి ఈ హుక్స్ బెల్ట్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున ఖర్చుని కట్ చేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కాజా బెల్ట్ క్లాత్ మాత్రం ఫోర్ ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మిడిల్లో టూ ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. అంటే ఒరిజినల్ క్లాత్ నాలుగు ఇంచులు, లైనింగ్ క్లాత్ రెండు ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్లోకి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ని ఫోల్డ్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకుంటేనే హుక్స్ బెల్ట్ అనేది ఎన్ని వాషెస్ అయినా బ్లౌజ్ ఎక్కువ లైఫ్ వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఒక పావు ఇంచుకి స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని మిడిల్లోకి హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా టూ స్టిచ్చెస్తో కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఇలా హుక్స్ బెల్ట్ని ప్లేస్ చేసి చెక్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, మిడిల్లో డాట్ కానీ shapebelt ఇలా నీట్గా రావాలి, ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా, అంటే బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart కరెక్ట్గా రావాలి. frontpart చెస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలి. ఇలా frontpart రెడీ అయ్యాక లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ కదా, నాలుగో భాగం ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ సైడు ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కాజా బెల్ట్ సైడు కాజా బెల్ట్ని వదిలేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా back part, front part, hands part ready అయింది కదా. నెక్స్ట్ మనకి మెడ పీస్ని రెడీ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నాను. ఈ క్రాస్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా ప్రతి పీసు కరెక్ట్గా తీసుకున్నాను అనమాట. క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా సాగాలి అంటే ఖచ్చితంగా క్రాస్ పీస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. దీనిలో ఈ క్లాత్ని టూ సైడ్స్కి ఇలా ఈక్వల్గా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్నప్పుడు ఎక్స్ట్రాగా క్లాత్ వస్తుంది, ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో ఎంత ఖర్చులు తీసుకుంటామో అదే ఖర్చుతో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఏ మాత్రం ఎక్కువ తక్కువలు ఖర్చులు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయినా అయిపోతుంది లేదా పొడవైనా అయిపోతుంది. కాబట్టి కటింగ్లో మీరు హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, పాదం ఇంచు ఖర్చునిస్తే పాదం ఇంచు ఖర్చుతో. హాఫ్ ఇంచ్ అంటే టేప్లో ఐదు గీతలు, పాదం ఇంచ్ అంటే నాలుగు గీతలు, పావు ఇంచ్ అంటే మూడు గీతలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ముప్పావు ఇంచ్ అంటే ఎనిమిది గీతలు, వన్ ఇంచ్ అంటే పది గీతలు. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్న విధంగా సేమ్ మనం కటింగ్లో ఎంత ఖర్చులు ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా టూ షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ వేసుకోవాలి. పార్ట్ రైట్ సైడ్, ఈ క్రాస్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ భుజాలు జారకుండా మనం నెక్ లైన్ లేదా మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి అంటే రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది, క్రాస్ పీస్కి కూడా సాగే గుణం ఉంటుంది. అందువల్ల క్రాస్ పీస్ని కానీ ఈ రౌండ్ నెక్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును కరెక్ట్గా తీసుకోవాలి. బిగినర్స్కి ఇలా కరెక్ట్గా పావించి ఖర్చు తీసుకోవడం రావట్లేదు అని అంటే మీరు మార్కర్తో మార్క్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న పైననే స్టిచ్ వేసుకోండి. అప్పుడు చాలా ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు.
ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ క్రింది వైపున రౌండ్ నెక్ని కానీ పై వైపున మెడ పీస్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ మిడిల్లో మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ జాయింట్స్ని ఓపెన్ చేసుకుంటూ అలాగే షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఇది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ పావించి ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే హెమ్మింగ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్కి వెళ్తుంది కదా ఈ మెడ పీస్ అనేది, హెమ్మింగ్ వేశాక ఆ హెమ్మింగ్ స్టిచ్ అనేది జిగ్జాగ్గా వస్తుందన్నమాట. అప్పుడు ఫినిషింగ్ నీట్గా రాదు. కాబట్టి ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత కార్నర్స్లో ఖచ్చితంగా ఇలా టక్స్నివ్వాలి. ఇలా టక్స్నిస్తేనే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. భుజాలు జారకుండా మనం ఈ విధంగా నెక్ లైన్ లేదా మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని పై వైపున నెయిల్తో మొత్తం రబ్ చేసుకోవాలి. నేను కొంచెమే చూపించాను కదా, మొత్తం మెడ పీస్ని నెయిల్తో రబ్ చేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా రబ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి పావించి ఖర్చును ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసాం కదా, అంటే పావించి ఖర్చును స్ట్రైట్గా తీసుకుంటూ స్టిచ్ వేసాం. అదే పావించి ఖర్చును ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ మెడ పీస్ పైన మాత్రమే స్టిచ్ రావాలి, ఒరిజినల్ క్లాత్ పైన అస్సలు రాకూడదు. ఒరిజినల్ క్లాత్ పైన ఏ మాత్రం స్టిచ్ వచ్చింది అని అంటే ఫినిషింగ్ పోతుందన్నమాట. ఈ మెడ పీస్ చివరికి ఇలా స్టిచ్ వేయడం వలన హెమ్మింగ్ వేసినప్పుడు బ్యాక్ సైడ్కి ఈజీగా ఈ మెడ పీస్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒరిజినల్ క్లాత్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుందన్నమాట. ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసినప్పుడు ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. లేదంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర ఎత్తినట్టుగా ఉంటుందన్నమాట. రెండు షోల్డర్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నాకైతే రెండు రెండు ముప్పావు ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఉందన్నమాట. ఖర్చు కరెక్ట్గా ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటుంది. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గరికి ఈ హ్యాండ్స్ పార్ట్కి లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ హ్యాండ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పాదమించి ఖర్చుతో షోల్డర్ దగ్గర నుంచి ఈ చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ frontpart కానీ బ్యాక్ పార్ట్ కానీ అక్కడ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ సైడ్కి స్టిచ్ వేసాం కాబట్టి సెకండ్ సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్కి ఈ హ్యాండ్స్ పార్ట్కి టక్స్ పాయింట్స్ ఉంటాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి, పాదమించి ఖర్చును తీసుకుంటూ. ఇలా టూ సైడ్స్కి హ్యాండ్స్ పార్ట్ మిడిల్ నుంచి ఎండ్ వరకు, హ్యాండ్స్ పార్ట్ మిడిల్ నుంచి ఇంకొక సెకండ్ ఎండ్ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి చివరి వరకు సెకండ్ స్టిచ్తో ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని పాదమించి ఖర్చును తీసుకుంటూ ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా నైన్ ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని back part front part loose దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు రావట్లేదు అనే వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది నేను నేర్చుకునేప్పుడు మా సార్ నాకు చెప్పిన టిప్ అనమాట. ఇది బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి టక్స్ పాయింట్ ఉంటుంది కదా, అంటే ఆర్మ్ హోల్ లూజ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి క్రింది వైపున పై వైపున ఇలా లైన్ని డ్రా చేసుకుంటే కరెక్ట్గా ఆ రెండు పాయింట్స్ అంటే పై వైపున హ్యాండ్ అటాచ్ చేసిన స్టిచ్ అలాగే క్రింది వైపున హ్యాండ్ అటాచ్ చేసిన రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ప్లస్ గుర్తు ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది మీకు పైకి కానీ క్రిందికి కానీ జరగదన్నమాట. సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మీరు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా నడుము లూజ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ మనకి సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు వచ్చేసింది కాబట్టి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మనకి back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రఫ్ స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ రెండు క్లాత్లు కొంచెం ఎక్కువ అంటే లావుగా ఉంటాయి కాబట్టి మనం రఫ్ స్టిచ్ వేసినప్పుడు frontpart కానీ బ్యాక్ పార్ట్ కానీ కొంచెం అటు ఇటు మూవ్ అవుతుంది. అందువల్ల ఫస్ట్ కొంచెం స్టిచ్ వేసుకున్న తర్వాత రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లస్ గుర్తు నాకే కాదు, సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా మీరు స్టిచ్ చేయగలుగుతారు. బిగినర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఈ విధంగా పావు ఇంచి ఖర్చుతో త్రీ స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ దగ్గర చూసారా ఫ్రెండ్స్, ఖర్చు కరెక్ట్గా మనం తీసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసాం కాబట్టి ఖర్చు ఓన్లీ సైడ్ జాయింట్ వరకు మాత్రమే ఉంది, ఎక్కడ ఎక్స్ట్రా లేదు. ఓన్లీ ఇక్కడ కొంచెం ఉందన్నమాట. సిజర్స్తో ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కడ ఎక్కువ తక్కువ లేవన్నమాట. ఈ విధంగా మనం బ్లౌజ్కి కట్ చేసేటప్పుడు కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ చేస్తే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి, ఎక్కువ తక్కువలు రాదనమాట. చూసారా, సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. మీరు ఈ మెథడ్లో ట్రై చేయండి. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కామెంట్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక నడుం లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. మీరు మన మెథడ్లో సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ గుర్తులా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక్క సైడే కాదు, two sides side joint plus గుర్తు పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అలాగే బ్యాక్ పార్ట్ frontpart క్రింది వైపున చూసారా, ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది రావాలన్నమాట. ఇలా ఒక సైడే కాదు, టూ సైడ్స్ ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఇలా రావాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత blouse back part round neck చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆర్మ్ హోల్ కర్వ్ కానీ ఈ విధంగా రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ని ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలి. ఈ విధంగా సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు వచ్చింది అని అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ కానీ నేను చెప్పే విధానం మీకు అర్థమైందో లేదో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ని పాటిస్తే ఫినిషింగే కాదు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.